అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా పెన్షన్ 4016 కోసం ఎదురు చూస్తున్న లబ్ధిదారులకి ఒక సూపర్ Good News అని చెప్పుకోవచ్చు. సో చాలామందికి ఇప్పటివరకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముందు నమ్మకం కలిగినా కూడా ఇప్పుడు ఆందోళన చెందుతున్నారు, ఈ 4016 ఇంకెప్పుడు ప్రారంభిస్తారు బాబోయ్ అని. అయితే దీనికి సంబంధించి ఒక Good News update వచ్చింది. ఈ అప్డేట్ ఏంటిది అనేది ఈ వీడియోలో మనం చాలా వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా వీడియోని చివరి వరకు చూసి పూర్తి స్థాయి సమాచారాన్ని స్పష్టంగా తెలుసుకోండి. అలాగే ఈ వీడియోలో మీకు ఏమైనా సంబంధించినవి నేను డిస్కస్ చేయకపోతే వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీకు ఏమైనా సందేహాలు ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఒక ఫర్ ఎగ్జాంపుల్గా చాలామంది జూలైలో ఆసరా పెన్షన్ రాలేదు అని చెప్పి కామెంట్ చేశారు. ఆ జిల్లాకి సంబంధించిన పేరు మెన్షన్ చేస్తే ఎప్పుడు వస్తుంది అనేది కూడా ఆ సంబంధిత అధికారులు చూస్తే రిప్లైలు ఇచ్చి వాళ్ళకి ఆ రోజు ఆ పెన్షన్లు కూడా అందించడం జరిగింది. దాదాపుగా Telangana రాష్ట్రంలో 70% వరకు అన్ని మండల కేంద్రాలలోనే గ్రామ పంచాయతీలలో పోస్ట్ ఆఫీసుల ద్వారా ఆసరా పెన్షన్లు అనేవి అందజేయడం జరిగింది. ఇంకా 30% వరకు మాత్రమే రాలేనట్టుగా తెలుస్తుంది. అయితే మీకు ఈ జూన్కి సంబంధించిన పెన్షన్ జూలైలో ఇస్తున్నారు. ఈ జూలైలో అసలు మీ చేతికి పెన్షన్ అందిందా అందలేదా? అందితే ఎస్ అని చెప్పి, అందకపోతే నో అని చెప్పి కామెంట్ చేసి సమాచారాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. నిన్న Telangana రాష్ట్రంలో మంత్రివర్గ సమావేశం జరిగింది. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక స్పష్టమైన సమాచారాన్ని ఈ ఆసరా పెన్షన్లకి సంబంధించి ఇవ్వడం జరిగింది. అదేంటిదనేది ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. మీకు అడిగిన ప్రశ్నలు అందరికీ గుర్తున్నాయనుకుంటున్నాను. జూలైలో అందే పెన్షన్ అందిందా అందలేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందితే ఎస్ అని చెప్పి, అందకపోతే నో అని చెప్పి. ఇక రెండోది, కాంగ్రెస్ ప్రభుత్వం 4016 మీ చేతికి అందిస్తుందని భావిస్తున్నారా? ఈ 2024లో అందిస్తుంది అని అనుకుంటే ఎస్ అని, అందించలేదు అనుకుంటే నో అని చెప్పి ఖచ్చితంగా దానిపైన కూడా కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లోకి అయితే వచ్చేద్దాం. మనం నిన్న ఈ 6 గ్యారంటీల కోత గురించి మాట్లాడుకున్నాం, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది అనేది మాట్లాడుకోలేదు. దాని గురించి లాస్ట్లో నేను వివరంగా చెప్తాను. మీరు ఖచ్చితంగా వీడియోని చివరి వరకు చూసి సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. దీనికంటే ముందు మనం ఒకసారి బడ్జెట్ విషయాల గురించి తెలుసుకున్న తర్వాత దాని తర్వాత ఈ ఆసరా పెన్షన్ గురించి రాష్ట్ర ప్రభుత్వం ఏం ఆలోచన చేస్తుంది అనేది చెప్తాను. ఇక్కడ చేయూత పథకానికి ఎంత కేటాయించారు అనేది ఒక్కసారి చూసుకుందాం. 14,861 వేల కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. 14,861 వేల కోట్ల రూపాయలు. సో దీనికి సంబంధించి ఇంకొక విషయం కూడా మనం చూసుకున్నట్లయితే కళ్యాణ లక్ష్మికి కాసుల వరద దాదాపుగా 3,585 వేల కోట్ల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. అలాగే ఒక తులం బంగారం అని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. 10 గ్రాముల బంగారాన్ని కూడా కేటాయిస్తామని చెప్పింది. ఇప్పుడు బంగారం రేటు ధర వచ్చేసి 69,000 చిల్లరలో నడుస్తున్నది. ఇంకా కొన్ని రోజులు అవుతే 68,000 లేదంటే 67,000 వరకు కూడా చేరడానికి అవకాశాలు ఉన్నట్టుగా సమాచారం అయితే ఉంది. ఇక లేట్ చేయకుండా రెండో మూడో అప్డేట్ విషయానికి వచ్చేద్దాం. రైతులకి సంబంధించి కూలీలు ఎవరైతే ఉంటారో కూలీ పనులకి బిలో పావర్టీ లైన్కి సంబంధించి అంటే 3 లక్షలకి కిందికి ఎవరికైతే ఇన్కమ్ సర్టిఫికేట్లో మెన్షన్ చేసి ఉంటారో ఆ తలసరి ఆదాయానికి సంబంధించి వాళ్ళకి 12,000 రూపాయలు ఈ ఆర్థిక సాయాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇక నాలుగో అంశానికి సంబంధించి సమాచారం చూసుకున్నట్లయితే వచ్చే నెలలో ఇందిరమ్మ ఇండ్లని కేటాయించినట్లుగా సర్కారు దీనికి సంబంధించి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక స్పష్టమైన సమాచారం అనేది ఇచ్చారు. మొత్తం ఇందిరమ్మ ఇండ్లు వచ్చేసి 4,50,000 ఇండ్లు ఉన్నాయి. ఈ 4,50,000 ఇండ్లలో ఒక్క నియోజకవర్గానికి వచ్చేసి 3,500 ఇండ్లు ఉన్నాయి. ఒక్క ఇంటి నిర్మాణానికి ఎస్టీ ఎస్సీలకు సంబంధించి 6 లక్షల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. అలాగే సాధారణ వాళ్ళకి 5 లక్షల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఈ ఇంటి నిర్మాణం అనేది 400 చదరపు మీటర్లలో నిర్మాణం చేపట్టాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇక ఇంకొక విషయానికి సంబంధించి చూసుకున్నట్లయితే మరో 3,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఆర్బీఐ ద్వారా బాండ్ల వేలం ద్వారా ఈ వారంలో స్వీకరణ తీసుకోవడం జరిగింది. 3,000 కోట్ల రూపాయలు. ఈ అంశాన్ని కూడా మీరు పరిశీలించుకోవాలి. దాదాపుగా Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల 4,000 కోట్ల రూపాయలను 4,000 కోట్ల రూపాయలను సంక్షేమం కోసం ఖర్చు చేయనుంది. ఇలా 14,000 కోట్లు, 4,000 కోట్లు ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాల కోసం, అలాగే దాదాపుగా 1,000 కోట్ల వరకు రిటైర్డ్ కావచ్చు, ఇప్పుడు సాధారణ పెన్షన్లు తీసుకుంటున్న వారు కావచ్చు, వికలాంగుల పెన్షన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం వెచ్చిస్తుంది. సంక్షేమానికి తదితర డబ్బులను కేటాయింపులు కూడా చేస్తుందన్నమాట. ఇక రుణమాఫీకి సంబంధించిన అంశంతో పాటు ఇక్కడ రైతు భరోసా పేరుతో కూడా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను కేటాయింపు చేస్తుంది. ఈ అంశాన్ని కూడా మీరు పరిశీలించుకోవచ్చు, 31,000 కోట్ల రూపాయలు. ఇక ఇప్పుడు మనం ఆసరా పెన్షన్కి సంబంధించి పూర్తి స్థాయి సమాచారాన్ని చాలా స్పష్టంగా వివరణతో డిస్కస్ చేసుకుందాం. ఇక్కడ నుండి చాలా స్పష్టంగా వినండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈ 6,016 4,016లకి సంబంధించిన సమాచారం తెలుసుకోబోయే ముందు గతంలో సీఎం కేసీఆర్ గారు కూడా అధికారంలోకి రాగానే 2018లో 2,016లని కాస్త వికలాంగులకి 3,016లని పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ నిర్ణయాన్ని తీసుకున్న వెంటనే ఇంప్లిమెంట్ చేయలేదు. ఈ నిర్ణయాన్ని 2018లో తీసుకుంటే 2019 ఏప్రిల్లో చేతికి అందించారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా 2024 ఆగస్టు 1వ తారీఖు నాడు ఆసరా పెన్షన్ల పెంపు చేపట్టి దీన్ని 2025లో ఇంప్లిమెంట్ చేయనుంది అని కూడా కాస్త విశ్లేషకుల ద్వారా సమాచారాన్ని స్వీకరించి మీకు తెలియజేస్తున్నాను. ఈ బడ్జెట్ కేటాయింపులలో 14,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా కేటాయించింది. అసలు కావాల్సిన నిధులు ఎంత? 23,000 కోట్ల రూపాయలు కావాలి. ఈడ చాలా స్పష్టంగా వినండి, నేనేం చెప్తున్నానంటే 2018లో కేసీఆర్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే 2018లో ఆసరా పెన్షన్ల పెంపు 2016 నుండి వికలాంగులకి 3016లుగా పెంచింది. ఈ నిధులని లబ్ధిదారులకు ఎప్పుడు అందించింది అంటే 2019 ఏప్రిల్లో అందించింది. 2018లో పెంచిన రాష్ట్ర ప్రభుత్వం 2019 ఏప్రిల్ 1 నాడు అందించింది 3016 రూపాయలు అనేది లబ్ధిదారులకి. అదే రీతిలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ నెల 2024 ఆగస్టు నెలలో 15వ తారీఖు నాడు రుణమాఫీ మాఫీ కాబోతుంది. తద్వారా ఈ ఒక బహిరంగ సభని రాహుల్ గాంధీ గారి చేతుల మీదుగా నిర్వహించాలి వరంగల్లో అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఆ సభలో బహుశా ఈ 2024 ఆగస్టులో ఈ 6,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలు పెంచి 2025 ఏప్రిల్ లేదా 2025 ఏదో ఒక నెలలో రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారుల చేతులకి ఆసరా పెన్షన్లు అందించాలని భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి Telangana రాష్ట్రంలో మంత్రి సీతక్క గారు కూడా అధికారులకి మొన్న తాజాగా ఆదేశాలు జారీ చేశారు సమీక్షలో. అదేంటి అంటే పెండింగ్లో ఉన్న దరఖాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని కలెక్టర్లు వెంటనే ఒక జాబితాగా రూపొందించి సవరణలు ఎన్నున్నాయి, అలాగే జాబితాలు ఎన్నున్నాయి, మొత్తానికి ఎంతమంది లబ్ధి పొందబోతున్నారు 4016లకి సంబంధించి. కాబట్టి 4016లని రాష్ట్ర ప్రభుత్వం ఒక జాబితాగా క్రియేట్ చేసి వికలాంగులకి 6016 ఇవన్నీ ఆగస్టులో ప్రారంభించి 2025లో ఏదో ఒక నెలలో ఆ లబ్ధిదారులకు చేతులకు ఇవ్వాలని అనౌన్స్మెంట్ చేయనున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి జూలైకి సంబంధించిన ఆసరా పెన్షన్లు దాదాపుగా 70% పూర్తయ్యాయి. ఇవి ఇంకా 30% ఈ 31లోగా రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేయాలని ఆలోచన చేస్తుంది. సో ఈ సందర్భంగా మీరు ఈ వీడియోలో తెలుసుకోవాల్సిన సమాచారం ఏంటి అంటే ఆగస్టులో పెంపు చేసినా కూడా 2025లో లబ్ధిదారుల చేతిలోకి అందనుంది. యథావిధిగా కేసీఆర్ ప్రభుత్వంలో ఇచ్చిన నిధులనే ఈ 2024 వరకు కేటాయింపులు జరిగే అవకాశాలు ఉన్నాయి. 11,000 కోట్ల రూపాయలు కేసీఆర్ ప్రభుత్వం కేటాయిస్తే ఇప్పుడు 14,000 రూపాయల బడ్జెట్ని కేవలం 3,000 కోట్లనే రాష్ట్ర ప్రభుత్వం పెంచింది. కాబట్టి ఇది ఖచ్చితంగా డిసెంబర్ నెలలో లేదంటే 2025 తర్వాతనే లబ్ధిదారుల చేతులకి డబ్బులు అందనున్నాయి. పెంపు మాత్రం ఆగస్టులో ఉండే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఇవి ఈ రోజు ఉన్న తాజా లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మీరు మన ఛానల్ ద్వారా మిస్ కావద్దనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని ఫాలో అవుతుండండి. మీ తోటి మిత్రులకు కూడా వీడియోని షేర్ చేయండి. వీడియో కింద కామెంట్ సెక్షన్లో నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం కూడా తెలియజేయండి. ధన్యవాదాలు.